నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మా బుజ్జి తోటలోకి కొన్ని మొక్కలు వచ్చాయి, మీకు తెలుసు కదా. అయితే నేను ఈ మొక్కలు కొన్ని కొనుక్కొచ్చానండి. ఈ మొక్కలు మనకి ఇంత ఖరీదు ఎందుకు, తర్వాత ఇవి ఎంత కొన్నాను, తర్వాత నేను కొన్ని మొక్కలే ఎందుకు ఎంచుకుంటాను ఈ వీడియోలో వివరిస్తానండి. అయితే నా ఆలోచనలన్నీ ఒక మధ్యతరగతి ఇల్లాలకి సూట్ అయ్యేలాగే ఉంటాయండి. ఎందుకంటే నేనే మధ్యతరగతి అమ్మనే, అప్పుడు నా ఆలోచనలు కూడా అలానే ఉంటాయి కదండి. తర్వాత నేను కొన్ని సంవత్సరాలు నేను పూర్ ఫ్యామిలీలో ఉన్నానండి. వాళ్ళ మధ్యన ఉన్నాను నేను వ్యవసాయం నిమిత్తం. వాళ్ళ ఆలోచనలు అవన్నీ కూడా నాకు బుర్రలో అలా ఉండిపోనియండి, వాళ్ళ పడే ఇబ్బందులు కూడా ఉండిపోని. అందుకే నేను నా వీడియో వాళ్ళకి కూడా ఉపయోగపడాలి, ఇటు మధ్యతరగతి వారికి ఉపయోగపడాలి. ఉన్నవారికి ఉపయోగపడితే మంచిదే, కానీ వారికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కొన్ని డబ్బులెట్టు కొనుక్కోవచ్చు, లేదా ఇలా నాలాగా ఒక మొక్కని నాలుగు మొక్కల్లా పెంచుకోవచ్చు. కానీ లేని వారు మొక్కలు పెంచుకోవాలి అంటే వారికి నా వీడియో కానీ నా ఛానల్ కానీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేనైతే నలుగురికి మొక్కలు ఇచ్చే మనస్తత్వం నాది. అలానే నలుగురికి పంచాలన్న ఉద్దేశంతో నేను వీడియోలో చెప్తూ ఉంటాను. ఏవో డబ్బులు ఇచ్చి పంచిపెట్టే అవసరం లేదండి. ఇది ఒక జీవి. ఈ జీవిని నాలుగు చేసి నలుగురికి ఇచ్చామనుకోండి, అది కూడా మనకి పుణ్యమేనండి. రూపాయలు ఖర్చు పెడితేనే పుణ్యం కాదు ఇది. అందుకేనండి నేను ఛానల్లో ఎక్కువ ఇలా చెప్తూ ఉంటాను. తర్వాత 400 ఒకే మొక్క కొనే కంటే 400కి ఇవన్నీ కొనుక్కోవచ్చు కదా అన్న ఆలోచనతో ఉంటాను. నేను నా నర్సరీలోనండి అడవి మామిడి మొక్కనే అడిగానండి. అది మాకు ఏరవార నదినండి ఒక 150-200కు వస్తుందండి. మరి ఆన్లైన్లో ఎంత ఉంటుందో నాకు తెలియదు. అయితేనండి 500 చెప్పారండి. నేను కొనలేదండి. 500కి నాకు ఇన్ని మొక్కలు వచ్చేసినాయి. 500-600 అంతా అయినాయండి, అంతేనండి నాకు ఈ మొక్కలకి. ఇదండి చాలా అందంగా ఉన్నాయి కదా, ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. నేను రెండే తెచ్చుకున్నానండి, చాలండి. మనం కుండీలు తేవాలి కదా, ఎక్కువ తెచ్చినాని. అయితే ఇదండి నా తోటలో ఉండేదండి, పోయింది. ఇది ఒకటి తెచ్చుకున్నాను. దీన్ని బట్టి మనం బోలెడన్ని చేసుకోవచ్చండి. వచ్చే సంవత్సరానికి చిన్న చిన్న కటింగ్ వేస్తే వచ్చేస్తుంది. ఇది మనకి కుండీ అయితేనండి చాలా రేటు చెప్తున్నారండి. అదేనండి 60 రూపాయలు చెప్పారు. అయితే మనం ఇది 30 రూపాయలకి కొన్నామండి. అలానే ఇవి కొన్ని మందార పువ్వులండి.
కుండీ 150 చెప్పారండి. ఆ కుండీ ఎంత ఉంటుంది? ఇంత ఉంది. ఆ కుండీ మనకి అవసరమా చెప్పండి? మనకి ఇంట్లోని వేస్ట్ నుంచి కూడా కుండీలు తయారు చేసుకుంటున్నాం. మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఈ కుండీ ఉందండి, ఇంతకంటే ఎక్కువ అయితే పట్టదా కుండీ. ఇది మనం వేస్ట్ నుంచి తయారు చేసుకున్నాం. నేను అందుకని కుండీలు అయితే కొననండి. ఇది 30కి ఇచ్చేవారండి, చిన్న పువ్వులది అయితే 20కి ఇచ్చేవారండి. ఇప్పుడు ఇది 40కి ఇచ్చారండి. మనం ఇది 40, ఇది 40, ఇది 40, 120. ఇంకొక మొక్క ఉంది. మనం 160కే 4 మొక్కలు తెచ్చుకున్నామండి, 160కి. ఇదేనండి ఒక్క మొక్క 150 అన్నాడు. చూసారా, మనకి ఒక్క ఆ 20 రూపాయల కుండీ గురించి ఆశపడితే మనకి ఒక్క మొక్కే వస్తుందండి. ఇప్పుడు మనం 4 మొక్కలు తెచ్చుకున్నాం. ఈ 4 మొక్కలు కూడా నాటేసుకోవచ్చు. అయితేనండి మనం కొత్తగా మొక్కలు తెచ్చుకున్నప్పుడు అండి, అయితే మాకు ఇంటి పక్కనే కదండి నర్సరీలు, దాని మీద వెంటనే నాటేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ అండి ఇదే వైజాగు, ఇదే హైదరాబాదు, ఇదే ఒక జిల్లా కానీ మండలాలు కానీ మారినాయి అనుకోండి, వాతావరణం తేడా వస్తుందండి. వాతావరణం తేడా వచ్చి ఇవి మొక్కలు డల్ అయిపోతాయండి. అందుకే ఆ వాతావరణానికి ఒక వారం రోజులు ఉంచి అప్పుడు వేసుకోవాలి. అయితే మాకు పక్కనే కాబట్టి పర్వాలేదండి. అయినా సరే నేను కూడా 2-3 రోజులు ఉంచి వేస్తాను. ఇలా మొక్క నర్సరీ నుంచి ఉన్నప్పుడు ఇలా పూస్తుంది కదా, మనకి ఎందుకు పూయట్లేదు అంటున్నారండి. నర్సరీలో ఎన్నో మందులు కొడతారు. నాకు ఎవరో అన్నారండి, క్యాబేజీ మందులు కొట్టి పండిస్తారు కదమ్మా, అది మనం మట్టిలో వెయ్యొచ్చా? వెయ్యొచ్చండి. మనం అంత పూర్తిగా ఆర్గానిక్ వాడుతున్నామా చెప్పండి? బియ్యం తింటున్నాం, పాలు తాగుతున్నాం, ప్యాకెట్ పాలు తాగుతున్నాం, మనకి ఏంటి మన గోధుమలు తింటున్నాం, ఇవన్నీ కూడా బయట పండించినయే కదండి. అవే తినగాలేంది. మట్టిలో వేసే మన క్యారెట్ క్యాబేజీ కూడా ఆర్గానికే కావాలంటాం కరెక్ట్ కాదండి. మనం ఎక్కువగా పురుగు మందులు కొట్టుకోకుండా మనం ఈ మట్టిలో ఏమీ వేయకుండా పెంచుకుంటున్నాం, అది చాలు. మట్టిలో కప్పెట్టే దాన్ని కూడా ఆర్గానిక్ కావాలంటే మాత్రం మనం బ్రతకలేమండి. నా ఆలోచన అది. ఇదిగోనండి ఈ మొక్కలో పురుగుల మందులు కొట్టి దీంట్లో యూరియా వేసి ఇంకా వేరే వేరే ఏవో వేస్తారండి. వేసి మా వారికి తెలిస్తే అండి, నాకు తెలియదు అవి. వేసి వీటిని పెంచుతారండి. ఇవి మనం వచ్చాక నీళ్ళే పోస్తాం, ఆ నీళ్ళు పోస్తే డల్ అయిపోతాయండి. అలా కాకుండా ఇవి వేశాక ఒక వారం రోజులు ఉన్నాక మనం అప్పుడు దీంట్లో మనం కంపోస్టులు వేస్తే అండి తొందరగా గ్రహిస్తుంది. కానీ నాటిన వెంటనే మనం కంపోస్టులు అది వేయొద్దండి. ఈ మట్టిలో కాస్త కంపోస్ట్ కలుపుకొని నాటేసుకుంటాం. నేను ఆల్రెడీ మీకు క్యాబేజీ కలిపిన కుండీ అండి. ఈ క్యాబేజీ అండి ఆల్రెడీ ఇలా అయిపోయింది చూసారా, ఇదిగోండి చల్లగానే అయిపోయిందండి, వేడి అయితే లేదు. ఈ 3 కుండీల్లోని నేను కుండీ నాటి చూపిస్తాను, మీకు ఎలా నాటాలో తెలియాలి కదా. 3 నర్సరీలో ఈ కుండీలకి ఈ మొక్కలకి ఇంత రేటు ఎందుకు అంటున్నారు. ఇదే మొక్క అండి, మనం పెద్ద కవర్ తీసుకుంటే అండి ఇదే 400 చెప్తారండి, 500 చెప్తారండి. ఎందుకంటారా, వాళ్ళ మట్టి కొనాలి, కవర్ కొనాలి. ఈ కవరు ఆ కవర్లోకి ఎత్తడానికే మనిషికి కవర్ కింత అని ఇవ్వాలి. ఇలా అంతా ఖర్చేనండి. ఈ కుండీని ఒక సంవత్సరం పాటు ఈ మొక్కను పెంచితే ఈ మొక్కకి అయ్యే ఖర్చు కూడా మరి మొక్క మీద తీసుకుంటారు కదండి, అలాగండి. అందుకే నేను చిన్న సైజు మొక్కలనే తీసుకుంటా. ఇది ఆల్ పైసెస్ మొక్క అండి, మన తోటలో ఇదివరకు ఉండేది. అయితే ఇదే దాచిన చెక్కనండి తెచ్చాను నేను, వేశాను దాచిన చెక్క మొక్కే. అదేనండి బిర్యానీ ఆకు చనిపోయింది, ఇప్పుడు ఇది తీసుకున్నాను. బిర్యానీ ఆకు మరోసారి తీసుకుందాం. మోటార్ సైకిల్ మీద అండి ఎక్కువ లోడ్ రాదండి, అందుకే నేను కొన్నే తీసుకున్నాను. ఇవాళ నిన్న వెళ్ళింది, మీకు అందరికీ నర్సరీలు చూపించి హ్యాపీనెస్ పంచుకుందామని వెళ్ళానండి. ఇది మనం ఒక బకెట్లో వేద్దామండి. మరో విషయం చెప్పాలండి, నర్సరీలోనండి మొదట ఈ కవర్లో వేస్తారండి. మొక్కని పెరిగే విధానం చెప్తారన్నమాట అండి. ఇది ఇందులో మాత్రమే వేర్లు నింపుకుని ఉంటుందండి. మనం ఫస్టే నర్సరీలో ఈ కవర్లో వేశారనుకోండి, ఇది మన ఇంకో సైజు కవర్లోకి మార్చాలి. అలా కాకుండా మనం ఫస్ట్ ఈ కవర్లో అల్లుకున్నాక అప్పుడు తీసుకొచ్చి ఈ కవర్లో పెడతారండి. అలా పెట్టడం వలన ఈ మాత్రం చోట్లో చక్కటి పువ్వులైతే పూస్తున్నాయి. ఇవి కూడా అంతేనండి, చిన్న చిన్న కవర్లో ముందు కొమ్మలు నాటుతారండి. కొంచెం బాగున్నాక మనీ ఎరువులు అవి వేసి ఈ కవర్లోకి నొక్కుతారు. ఏది కూడా నేరుగా దీంట్లో పెట్టరండి, పెడితే ఇంత అందంగా కూడా రాదు. ఎప్పుడైతే ఎరువు వేసి ఈ చిన్న కవర్లోంచి ఇందులో పెట్టారో దీనికి కొత్తదనం వచ్చి రెపరెప వేర్లు వచ్చి మనకే మొక్క చాలా హెల్తీగా ఉంటుందండి. అన్ని మొక్కలు ఇంతేనండి. నేను చూస్తుంటాను కదండి, నర్సరీలు మాకు దగ్గరే కదా. చూసారు కదండి, ఈ కలర్ ఎందుకో కానీ చాలా బాగుంటుందండి, ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇలా మనం చూసారా, ఇలా ఇదండి కొమ్మలు నాటుతారు కోసం అండి. వేర్లు చూసారా ఎంత బాగున్నాయో. మనం ఇప్పుడు కొత్తగా మొక్క నాటేటప్పుడు అండి, ఆల్రెడీ గట్టిగా ఉన్న మట్టిలో మాత్రం మొక్కను పెట్టకండి. అప్పటికప్పుడు మొక్క మట్టి కుండీలో ఎత్తి పెట్టండి. ఎందుకంటారా, ఇది తాసుపోయి ఉంటుందండి గట్టిగా, అప్పుడు మొక్క బయలుదేరదండి. అప్పుడు దాకా ఏదో మొక్క ఉంటుంది, ఆ మొక్క లాగేసి వేసేస్తారు. అలా వేయకూడదండి. కొత్తగా ఈ కుండీలో మట్టి వెయ్యాలి. నేను ఇది వారం రోజుల క్రితం క్యాబేజీ పచ్చి క్యాబేజీ ఎండబెట్టాను కదండి, క్యాబేజీని కలిపేసి ఇందులో కలిపి పెట్టానండి. మీకు అందరికీ చూపించాను కదా, వారం కూడా అవ్వలేదండి. అయితే మనం ఇది అడుగున గడ్డ పలంగా ఉంది కాబట్టి ఇలా నాటేస్తున్నాను. వేడైతే లేదండి, ఎండబెట్టాం కాబట్టి క్యాబేజీ మనకి వేడి లేదు, తగ్గింది. పచ్చిదైతే మాత్రం ఇంకొక 4-5 రోజులు ఉండాలండి. చూసారా, ఇలా నాటేసుకున్నాం ఇంతే. దీన్ని బట్టి వచ్చే సంవత్సరానికి కూడా కొన్ని మొక్కలు అయితే చేయొచ్చండి. ఇందులో చాలా రంగులు ఉన్నాయండి. నేనైతే రెండే తెచ్చుకున్నానండి. ఇది ఇలా వేసాం కదండి. కొత్తగా మొక్క వేసినప్పుడు నీళ్ళు ఎక్కువ వెయ్యాలండి. నాకు ఓ చెల్లి అంట్లు వేసేటప్పుడు ఎలా వేయాలో చూపించక్క అన్నారండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ముద్ద కరివేరండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అమ్మ ఒక చెట్టు వేసింది మాకు. అప్పుడు గేదెలు ఆవులు ఉండటం వలనండి అమ్మ వాళ్ళకి మొక్కలు వేయటానికి చోటు ఉండేది కాదండి. మా చిన్నతనంలో నేను మొక్కలు పెంచాలని నాకు చాలా సరదా ఉండేది. ఆ అవకాశం లేక అత్తవారింటికి వచ్చిన కానించి మొక్కలు పెంచటం అయితే నాకు స్టార్ట్ అయ్యిందండి. స్టార్ట్ అవుతుంది కదండి, పిచ్చి అయ్యింది. చూసారా ఎంత గుల్లగా ఉందో మట్టి, చూడండి ఎంత పొడి పొడులు ఆడుతూ ఉందో. చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోయిందండి. ఇలా మనం మరో మొక్కనైతే వేసేద్దాం. నేనండి ఇది 30 రూపాయలకి ఇచ్చారండి ఈ మొక్కలు. నాకు మరో పక్కనే అడిగితే ఇది 100 రూపాయలు చెప్పారండి కుండీలో. నాకు వద్దు నాయన, నేను తోట వేసుకోవాలి, నువ్వు 40 100 రూపాయలు నేను ఇవ్వలేనని చెప్పి పక్కకు వస్తే 30కి ఇచ్చారండి. మీరు ఎప్పుడైనా సరేనండి, మీరు మొక్కలు కొనుక్కుందామని మా కడుపులాంకి వస్తే కారు దిగి కాస్త దూరం నడిచి వెళ్ళి కొనుక్కోండి. డబ్బులు ఎందుకండి వేస్ట్గా ఖర్చు పెట్టడం. ఆ 10-20 ఉంటే ఎవరికైనా దాన ధర్మం అన్నా చేసుకోవచ్చు మనం. ఇదండి కాస్త అడుగుని ఇలా మట్టి గుల్ల చేయటం వలనండి మనకి వేర్లు బయటకు వచ్చి ఈ మట్టిలో ఉంటుంది. నాకు చిన్న మొక్కలు ఉన్నాయండి. ఆ మొక్కలో ఒక పువ్వే ఉంది దానికి. అది ఎప్పుడు పలవలు వస్తాయి, ఎప్పుడు పువ్వులు వస్తాయి, అందుకని నేను ఆ రంగులు అయితే తీసుకోలేదండి. తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు తేవటానికి వీలు కుదరక తేలేదు, ఏమీ పట్టుకెళ్ళలేదండి. నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళా.
చూసారా, పండు ఆకులు తీసేసాను. ఈ రంగు ఎందుకో కానండి భలే అందంగా ఉంటుందండి, బాగుంది కదా. ఈ మొక్క నాటేటప్పుడండి ఒకరోజు నీళ్లు పోయకుండా ఉంటే ఈ కవర్ చాలా సులువుగా అయితే వచ్చేస్తుందండి. లేదు అంటే కవర్ని కొయ్యటమే మంచిది, లేదు అంటే ఈ వేర్లు కదిలిపోతూ ఉంటాయి. ఈ చామంతి మొక్క ఒకటి కొన్నాం కదండి, మనం వచ్చే సంవత్సరానికి ఒక తోట వేయొచ్చు. చామంతి పూత అయిపోయాకండి వేసవి అంతా కూడా ఒక నీడను పెట్టుకుంటే అండి కుండి మనకి అలా ఉండిపోతుంది. మనీ సీజన్ అయ్యేటప్పటికి చక్కగా కటింగ్ చేసుకుని మొక్కలు నాటుకోవచ్చు. చూసారా, నేను వైట్ తీసానండి, కానీ మా వ్యవసాయంలో చాలామంది వైట్ అయితే వేస్తారండి. ఆ మొక్కలు మనకు దొరుకుతాయి. ఉండేవి చనిపోయినాయి, అవి తెచ్చి వేసుకుందామని నేనైతే వైట్ తీసుకోలేదండి. ఇంకా వేస్తాను తెప్పించి. వ్యవసాయంలో నుండి తీసి పారేయవలసి ఉంటుందండి సీజన్ అయిపోయాకనే. అన్నీ దాయాలంటే రైతు కౌలు వ్యవసాయం తీసుకున్న రైతు ఏం చేస్తారో చెప్పండి. ప్రతి కవరు కూడానండి మనం ఇలా తల్లకిందులుగా 2 ఏళ్ళు ఇలా మొక్కకి అటు ఇటు వేసి ఇలా పైకి లాగితే కవర్ అయితే వచ్చేస్తుందండి. చూసారా? అయితే మనకి ఎంత మట్టి మనకు అవసరం లేదండి, కొత్తగా నాటిన మట్టిది మనం ఇలా వేసి మట్టిని ఇలా పెట్టేస్తాం. ఈ మట్టి అండి మన మట్టిలో కలిపేసుకుని పెట్టుకోవచ్చు. చూసారా, ఇది అంతే. దీన్ని కూడా నేను ఈ మట్టి వేరే దాంట్లో వేసేస్తానండి. దీన్ని కూడా అంతే. దీన్ని కూడా అడుగు మట్టి కాస్త తీసేద్దాం. మనకి అక్కడ మామగారు ఎత్తుతుంది కదండి, ఇది చిన్న కవర్ నుంచి పెద్ద కవర్లోకి మారుస్తుంది అనమాట అండి. ఇలాంటి మొక్కలే మనకి మందారాలకి ఇంకా పెద్ద కుండీ కావాలండి. ప్రస్తుతానికైతే బకెట్లో వేస్తున్నాను, తర్వాత మనం ఇంకొకసారి మార్చుకుందాం. ఇలా అన్నీ వేసేస్తానండి. మరి అన్నీ చూపిస్తే మీకు బోరు. అన్ని మొక్కలకే నీళ్ళైతే వేసేద్దాం. బోగన్విల్లా చూశారు కదండి నిన్నటి వీడియోలోని, ఎంత బాగున్నాయో. మన తోటలో బోగన్విల్లా నేను 25 రూపాయలకి కొన్నానండి. అదిగోనండి, మనం కూడా బంతి ఆకారంలో చేసాము. మా దగ్గర అయితే ఇలా వచ్చింది. మనం కూడా తెచ్చుకుని బంతి ఆకారంలో కట్ చేసుకుని ఇలా తోటలో అయితే అమర్చుకోవచ్చండి. చూశారు కదా, నేను తెచ్చుకున్న సులువైన పద్ధతి. నేనైతే ఇలానే ఎంచుకుంటాను. మా వారు నాకు 500 ఇచ్చారు. ఏం కొనుక్కుంటావో కొనుక్కో మొక్క అని, నీకేదో మొక్క కొంటాను నడువు అన్నారండి. నేనైతే ఆ 500కి ఇన్ని మొక్కలైతే కొనుక్కున్నాను. మీకు నచ్చిందా?
ఇలా ప్రతిదీనండి మనం దీని నుంచి ఒక తోట చేసుకోవచ్చు. ఒకే మొక్క కొనుక్కుని అక్కడే ఉండే కంటే. ఇది కూడానండి పేరు టార్కానియా ఏదో అన్నారండి. అయితే అస్సలు ఖాళీ లేదండి ఏ నర్సరీకి వెళ్ళినాని. ఇంకా వారిని ఇసిపించకూడదని నేను అడగలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే మీరు నాకు తెలియజేయండి. నాకు పేర్లతో పని లేదండి, పెంచేసుకుంటాను అంతే. కానీ మీ అందరికీ చెప్పాలి కదా, అందుకే మీలో ఎవరికైనా తెలిస్తే దీని పేరు నాకు తెలియజేయండి. ఎంత చక్కని మొక్కలు సులువుగా నేనైతే ఇలా తెచ్చానండి. బాగున్నాయా? చూశారు కదండి, 500కి మనం ఒక తోట చేసాం. నేను కరివేరు మొక్కకి నాకు కుండీ దొరకలేదండి. అయితే మసాలా చెట్టుకి కూడా వెయ్యాలి. రెండు వాటికి నేను 2 పెద్ద బకెట్లు తెచ్చి వేస్తానండి. వీటినైతే ఇలా నాటేశాను. మొరము కూడా నేను వేరే సారి నాటుతానండి. మీకు ఎవరికైనా ఇప్పటికీ మొరం ఎలా పెంచుతున్నారో నాకు కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే ఎందుకో తరచూ ఎండిపోతుందండి. నేను ఇప్పటికీ రెండోసారి వేయటం వస్తుంది, బాగా వస్తుంది, ఏమో ఎప్పుడో అయిపోతుందో అలా అయిపోతుంది. అదేనండి నాకు ఎప్పటికప్పుడు మరి డల్ అవుతుంది. ఇంకా నాకు అన్ని మొక్కలు కూడా బాగున్నాయి. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. 500కి నేను తెచ్చిన తోట చూశారు కదా, 500కే ఒక తోట తెచ్చాను. మరి వీటి నుంచి మరి ఇంకొన్ని మొక్కలు చేసుకోవచ్చు. మందారం కొమ్మలు బతుకుతాయి, ఇవి కూడా మనకే కొమ్మ బతుకుతుంది, ఇవి కూడా ట్రై చేద్దామండి. అలానే ఇవి కూడా అంతే, కరివేరు కూడా అంతేనండి. ముద్ద కరివేరు కొమ్మ తెచ్చిచ్చేవాడు లేక కానీ ఇది కూడా కొమ్మ బతుకుతుంది. ఇలా మనం ప్రతిదాన్ని కూడా సులువుగా పెంచుకుంటే మనం ఆదాయం ఖర్చు తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. మరి నలుగురికి మొక్కలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖనోభవంతు. అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీగా ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.